ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్ జూలై పదకొండు ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో చూద్దామండి. అపర్ణ అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో పని మనిషి వచ్చి పిలి అమ్మ పిలిచారంట కదా అని అడుగుతుంది. ఆ మాటలకు చాటు నుండి వింటూ ఉంటుంది రుద్రాణి. ఇప్పుడు పని మనిషికి అయితే ఒక చీరను గిఫ్ట్ చేసింది కొంత డబ్బు పెట్టి. అది సుభాష్ ఇచ్చిన చీర. అపర్ణ ఇప్పుడు ఇంత ఖరీదైన చీర నాకెందుకమ్మా అని పని మనిషి అంటుంది. ఏ ఇవ్వకూడదా, ఖరీదైన చీర కట్టుకోవాలని నీకు కూడా ఉంటుంది కదా, ఇవాళ మా పెళ్లి రోజు తీసుకొని పని మనిషికి భర్త ఇచ్చిన చీర అయితే ఇచ్చేస్తుంది అపర్ణ. పని మనిషి వెళ్ళగానే నా మనసు మారదు, నిన్ను క్షమించేదే లేదో అని అపర్ణ అయితే మనసులో అనుకుంటుంది. అదంతా చూసిన రుద్రాణి ఇవాళ ఏదో జరుగుతుందని అనుకుంటుంది. కట్ చేస్తే హాల్లో అంతా ఉంటారు. బోర్డ్స్ ఉండడం చూసి ఏంట్రా ఇదంతా అని ప్రకాశం అడుగుతాడు. రాహుల్ రుద్రాణి ఎలా ఉండాలో రూల్స్ ఏమైనా రాయబోతున్నారా అని ప్రకాశం అంటాడు. ఫూల్స్ రూల్స్ లెక్క చేస్తారా అంకుల్, మన పిచ్చి కాకపోతే ఊళ్ళో పశువులకు మూడు పూట్ల పచ్చిగడ్డి ఎండుగడ్డి వేస్తే కానీ అది ఈ జీవాలు మారవు అని స్వప్న అంటుంది. వెంటనే సుభాష్ అపర్ణ పెళ్లి రోజని కా రాజ్ కావ్య చెప్తారు. దాంతో అంతా కంగ్రాస్ చెప్తారు. అబ్బో అన్నయ్య వదిన మొహాలు వెలిగిపోతున్నాయే, జరిగిందంతా మర్చిపోయి త్వరగానే కలిసిపోయారే అని రుద్రాణి అయితే అంటుంది. ఇంకా అందరూ మీలా విడిపోయి పుట్టింట్లో ఉంటారా, వెటకారం కాకపోతే అని స్వప్న అయితే కౌంటర్ వేస్తుంది. ఇది వెటకారం కాదు మమకారం, నీకు అర్థం కాదు కానీ రుద్రాణి అంటుంది అని రుద్రాణి అంటుంది. కళ్యాణ్ ఒక్కడే లేడని ధాన్యలక్ష్మి అంటే ఇక్కడే ఉన్నానంటూ వచ్చిన కళ్యాణ్ తెలుగులో శుభాకాంక్షలు చెప్తాడు పెద్దమ్మ పెదనాన్నలకి. తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి కాబట్టి నీ మనసు నాకు తెలుసు, ఈ రౌండ్ పేరు అని గేమ్ స్టార్ట్ చేస్తాడు రాజ్. కళ్యాణ్ హోస్ట్ చేస్తాడు. అమ్మమ్మ తాతయ్య జడ్జిలుగా ఉండి బెస్ట్ కపుల్ ఎవరో చెప్తారని కావ్య అయితే అంటుంది. ముఖాభినయం అంటే ఒక పదాన్ని కానీ సినిమా పేరు కానీ సైగలతో చేసి చూపిస్తే వేరే వాళ్ళు అదేంటో చెప్పాలి అని కళ్యాణ్ అంటాడు. తర్వాత భార్యాభర్తల బంధం ప్రేమ గురించి గొప్పగా చెప్తారు ఇంద్రాదేవి సీతారామయ్య. అంటే తల్లి ప్రేమ కంటే భార్య ప్రేమ గొప్పదా అని రాజు అడుగుతాడు. అలా చూస్తే తల్లి ప్రేమే గొప్పది, కానీ పెళ్లి తర్వాత ఎక్కువ సంవత్సరాలు భార్యకు కాపురం చేయాల్సింది భార్యతోనే కదా అని ఇందిరాదేవి అంటుంది. పిల్లలపై తల్లికి ప్రేమ ఉంటుంది, కానీ పెళ్ళయ్యాక భర్త పిల్లలు అత్తిల్లు ఇలా గడుస్తుంది, చివరికి తనతో ఉండేది భర్త మాత్రమే అని ఇందిరాదేవి చెప్తుంది. తర్వాత గేమ్ స్టార్ట్ చేస్తారు. ముందు ఒప్పుకొని అపర్ణ తర్వాత ఒప్పుకుంటుంది. అమ్మమ్మ చెవిలో చెప్పిందని మీరు సైకిల్తో చేసి చెప్పాలని కళ్యాణ్ అంటే ఇందిరాదేవి దగ్గరికి అపర్ణ వెళ్తుంది. చెవిలో నిన్నే ప్రేమిస్తాను ఇందిరాదేవి చెప్తుంది. దాని సైకిల్తో అపర్ణ చేస్తే చాలా పేర్లు చెప్పాక కరెక్ట్గా చెప్తాడు సుభాష్. తర్వాత ప్రకాశం ధాన్యలక్ష్మి ఆడి ఓడిపోతారు. తర్వాత రాహుల్ స్వప్న కూడా ఆడి ఓడిపోతారు. తర్వాత ఈ ఇంటి రారాజు రాజు యువరాణి కావ్య ఆడుతారని ఇందిరాదేవి అయితే అంటుంది. వీడు రారాజు రాజు అయితే నా కొడుకేంటి రంగురాళ్ళు అమ్ముకునేవాడని రుద్రాణి మనసులో అనుకుంటుంది. కావ్య ఇందిరాదేవి దగ్గరికి వెళ్తే ఊహలు గుసగుసలాడే అని చెప్తుంది. దాన్ని సైగలతో రాజుకు చేసి చూపిస్తుంది కావ్య. రాజుకు అర్థం కాదు. ఇక్కడ కాసేపు గొడవ పడతారు.
ఇంతలో టైం అయిపోయిందని ఇందిరాదేవి అయితే చెప్తుంది. టైం అంతా మీరు కొట్టుకోవడానికే అయిపోయింది, ఇంకేం గెలుస్తారని ఇందిరాదేవి అంటుంది. కరెక్ట్గా చెప్పి భార్య మనసు సరిగ్గా అర్థం చేసుకోమని చేసుకుంది మన సుభాష్, గెలిచింది వీళ్ళే అని సీతారామయ్య అంటాడు. అంతా చప్పట్లు కొడతారు. తర్వాత కళ్యాణ్ తన భార్య లేదని నిరాశ పడతాడు. తర్వాత రౌండ్ మొదలు పెట్టమని రాజు అంటే నేను కాసేపు కూర్చుంటానని కళ్యాణ్ కూర్చుంటాడు. ఇంకా అనామికతో జరిగిన గొడవలన్నీ గుర్తొచ్చి కళ్యాణ్ అయితే అలా కూర్చుంటాడు. ఇప్పుడు సెకండ్ రౌండ్ మీ టేస్ట్ నాకు తెలుసు అని రాజ్ కావ్య చెప్తారు. ఈ రౌండ్లో భార్యాభర్తల కళ్ళకు గంతలు కట్టి ఒకరికి సంబంధించిన ప్రశ్న మరొకరిని అడుగుతాం, దాన్ని అందరికీ కనిపించేలా బోర్డు మీద రాయాలి, అర్థమైందని కావ్య అంటుంది. అర్థమైందని రుద్రాణి అంటే ఏం అర్థమైంది, మీరు ఎవరు చెప్తారని స్వప్న అంటుంది. ఏ అది అందరికీ తెలిసిందే కదా అని రాహుల్ అంటాడు. ముందుగా డాడ్ మామని రాజు అంటే సుభాష్ నేను రెడీనే అంటాడు. దాంతో సుభాష్ వైపు అసహ్యంగా చూస్తుంది అపర్ణ. ఇదంతా చూసి షాక్ అవుతారు. ఏంటి అలా చూస్తున్నారు, నేను కూడా రెడీనే అని సిగ్గుపడ్డట్లుగా అంటుంది అపర్ణ. మొదటిసారి మీ పెళ్లి చూపుల్లో డాడ్ మీతో మాట్లాడింది ఏంటో మామ్ నువ్వు రాయాలి, అది డాడీ గెస్ చేస్తారని రాజు అంటాడు. నేను నచ్చానా అని అపర్ణ రాస్తుంది. అమ్మ రాసింది ఏం మాట్లాడావు చెప్పు అని సుభాష్ని అడుగుతాడు రాజు. నేను నచ్చానని అడిగాను అని సుభాష్ కరెక్ట్గా చెప్తాడు. దాంతో అంతా చప్పట్లు కొడతారు. తర్వాత మీరు మొదటిసారి ఎదురుపడ్డప్పుడు ఏ కలర్ షర్ట్ వేసుకున్నారని డాడ్ రాస్తాడు. అమ్మ నువ్వు చెప్పాలని రాజు అంటాడు. వైట్ కలర్ అని సుభాష్ రాస్తాడు. డాడీ ఏ కలర్ షర్ట్ వేసుకున్నాడో చెప్పాలని అపర్ణను రాజు అడుగుతాడు. ఇంతలో ఇంక ఈ ఎపిసోడ్ అయితే ముగుస్తుంది. ఇంకా తర్వాత ఎపిసోడ్లో అయితే కపుల్స్ డ్యాన్స్ చేస్తారు. కేక్ కటింగ్ చేస్తుండగా సుభాష్ గిఫ్ట్గా ఇచ్చిన చీరను పని మనిషి కట్టుకొని వస్తుంది. అది చూసి సుభాష్, కావ్య, రాజ్ షాక్ అవుతారు. ఏంటిది ఇంత ఖరీదైన చీర నీకెక్కడిది, ఇది పదివేలకు తక్కువ ఉండదు అని రుద్రాణి అనుమానంగా అడుగుతుంది. ఇవాళ వాళ్ళ పెళ్లి రోజు అని అమ్మగారు ఈ చీర పెట్టి డబ్బులు కూడా ఇచ్చారని పని మనిషి చెప్తుంది. అలా అపర్ణ ఇచ్చిన షాక్కు సుభాష్, రాజ్, కావ్య అవక్కైపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.